మూడవసారి ప్రధానమంత్రిగా మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తరువాత దేశవ్యాప్తంగా జూలై ఒకటో తేదీ నుంచి ఈ రూల్స్ అనేవి అమల్లోకి రాబోతున్నాయి. సో అవేంటో మనం మొట్టమొదటిగా చూద్దాం. ఎవడైనా నచ్చితే కొంచెం లైక్ చేయండి, అదేవిధంగా మీ తోటి వారికి కూడా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది. సో బ్యాంకింగ్ వ్యవస్థ సామాన్యులందరికీ కూడా, అదేవిధంగా గ్యాసు, పెట్రోలు మరియు ఇతర ఇతర అవసరాలకు సంబంధించి కూడా ఇప్పుడైతే మనకి అన్నీ కూడా సెప్టెంబర్ ఒకటి నుంచి కొన్ని మార్పులు చేర్పులు అయితే కాబోతున్నాయి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు చూద్దాం. మొదటగా చూస్తే ఇప్పుడు ప్రభుత్వం అనేది ఏర్పడింది కాబట్టి కేంద్ర బడ్జెట్ పూర్తి స్థాయి బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతోంది కేంద్ర ప్రభుత్వం. ఈ బడ్జెట్లో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు మొత్తం కూడా అన్ని ఏర్పాట్లు అనేవి కేంద్ర బడ్జెట్లో ఎంతెంత ఏ రంగానికి కేటాయించాలనేది ఇక్కడైతే పొందుపరుస్తారు. ఇదందరికీ కూడా మనకు తెలిసిన విషయమే. జూలైలో ఈ కేంద్ర బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం జరుగుతుంది. కేంద్ర బడ్జెట్లో అంతా కూడా మనకి దాదాపుగా ఏదైతే పాత బడ్జెట్ ఉంటుందో దాన్నే కొంచెం ఇంప్లిమెంట్ చేసి అటు ఇటుగా పథకాలకు సంబంధించి కానీ, ఇతర ఇతర అవసరాలకు సంబంధించి కానీ, గ్రామీణాభివృద్ధి కానీ ఏమైనా సరే ఈ కేంద్ర బడ్జెట్లో కొంతమేరకు మనకి బడ్జెట్ నిధులు అనేవి భారీగా కేటాయించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో కేంద్ర బడ్జెట్ అనేది జూలై నెలలో రాబోతుంది. సో జూలై నెల నుంచి కేంద్ర బడ్జెట్లో మార్పులు చేర్పులు అనేవి చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. సో కేంద్ర బడ్జెట్లో మీరేమనుకుంటున్నారు? కేంద్ర బడ్జెట్లో ఏ పథకానికి ఎక్కువగా డబ్బులు అనేవి కేటాయిస్తారనేది మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇక ఆ నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం మోడీ గారైతే కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొస్తున్న విషయంలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం అంటే చట్టానికి సంబంధించి ఏవైతే ఇవి ఉన్నాయో వీటన్నిటి కూడా భారతీయ న్యాయ సమితి అనే కొత్త చట్టాలను అయితే తీసుకురావడం జరిగింది. సో ఐపీసీ సెక్షన్ అనేవి తీసివేసి ఇప్పుడు భారతీయ న్యాయ సమితి అనే చట్టాలను అమల్లోకి అయితే తీసుకొస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి జూలై ఒకటో తేదీ నుంచి అయితే అమల్లోకి రాబోతున్నాయి. జూలై ఒకటో తేదీ నుంచి దేశవ్యాప్తంగా కొత్త న్యాయ చట్టాలు అనేవి రాబోతున్నాయి. ఇక నుంచి సిఆర్పిసి, ఐపీసీ అనే సెక్షన్లు అనేవి ఉండవు. భారతీయ న్యాయ సమితి చట్టాలు, కొత్త చట్టాలు అయితే అమల్లోకి వస్తాయి. సో ఏదైనా కానీ ఐపీసీ సెక్షన్లు అనేవి కాకుండా ఇప్పుడు భారతీయ న్యాయ సమితి చట్టాలు అనేవి అందుబాటులోకి రావడంతో నేరం, నేరానికి సంబంధించి ఆధారాలు, దాంతోపాటు మనకి శిక్షలు, అదేవిధంగా జరిమానాలు ఇవన్నీ కూడా మార్పులు అయితే జరగబోతున్నాయి. శిక్షా స్మృతిని అయితే కొంత ఎక్కువగా కఠినంగా చేస్తూ క్రైమ్ ఏదైతే ఉందో అది తగ్గే విధంగా ఈ కొత్త న్యాయ చట్టాలు అనేవి తీసుకొస్తున్నారు. సో నేరం చేస్తే మాత్రం తప్పనిసరిగా శిక్ష అనేది అనుభవించే విధంగా ఈ కొత్త చట్టాల్లో అయితే చట్టాలను పొందుపరచడం జరిగింది. సో ఇక నుంచి జూలై ఒకటో తేదీ నుంచి ఈ కొత్త చట్టాలు అనేవి దేశవ్యాప్తంగా అమలు కాబోతున్నాయి. సో ఈ కొత్త చట్టాలకు సంబంధించి పూర్తి స్థాయిలో మనకైతే లాయర్ల దగ్గరికి అయితే సమాచారం అయితే ఉంటుంది. ప్రజ పేదల ప్రజలకైతే కొద్దిగా దీని గురించి అవగాహన లేకపోయినా కానీ కొంతవరకు మార్పులు చేర్పులు అనేవి జరిగాయని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. దేశవ్యాప్తంగా బలోపేతంగా ఉన్న పెద్ద వ్యవస్థ ఏదైనా ఉందంటే అయితే రైల్వే డిపార్ట్మెంటే. ఇప్పుడు రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించి కొత్త time table, railway time table, అదేవిధంగా ట్రైన్ల నెంబర్లు అనేవి కూడా మార్పులు చేర్పులు అయితే జరుగుతున్నాయి. ఈ రైల్వే నెంబర్లు, రైల్వే టైం టేబుల్ ఇవన్నీ కూడా కొంతమేరకు మనకి ఐఆర్సిటీసీ డిపార్ట్మెంట్లో, రైల్వే డిపార్ట్మెంట్లో వీటన్నిటికి సంబంధించి కూడా ఉంటాయి. సో ఇవైతే ఒకసారి చెక్ చేయండి. మీరు కొత్త టైం టేబుల్ని నెట్ను కూడా పొందాలంటే జూలై ఒకటో తేదీ నుంచి టైం టేబుల్, అదేవిధంగా ట్రైన్ నెంబర్లు అనేవి మార్పులు జరిగాయి కాబట్టి అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే కొంత టైం అనేది ఉంటుంది. కాబట్టి ఐఆర్సిటీసీ డిపార్ట్మెంట్లో మీరు మార్పులు చేర్పులు చేసిన ట్రైన్ నెంబర్లు, వాటికి సంబంధించిన టైం టేబుల్ ఇవన్నీ కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే టైం టేబుల్ అనేది దేశవ్యాప్తంగా జూలై ఒకటో తేదీ నుంచి అయితే అమల్లోకి రాబోతుంది. ప్రతి ఒక్క ట్రైన్కి కూడా మనకి మార్చారనే తెలియదు. కొన్ని కొన్ని మాత్రమే టైం టేబుల్తో పాటు కొన్నిటినైతే దారిని కూడా పొడిగించారు. అంటే వేరే గమ్యానికి కూడా వాటిని అయితే డెస్టినేషన్ని మార్పులు చేర్పులు చేసి పొడిగించడం జరిగింది. సో ఈ టైం టేబుల్ అనేవి కూడా త్వరలోనే అందుబాటులోకి వస్తాయి. ఇవి కూడా ప్రజెంట్ అయితే ఐఆర్సిటీసీ డిపార్ట్మెంట్ వెబ్సైట్లు అయితే ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి, మీకు ఆ కొత్త రైల్వే టైం టేబుల్ అనేవి కూడా తెలుస్తుంది. సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ సిలిండర్ అనేది ఉంటుంది. సో గ్యాస్ సిలిండర్ ధరలు అనేవి ప్రతి నెల మారుతూ ఉంటాయి. ఆ గ్యాస్ సిలిండర్ ధరల మార్పులు చేర్పులు కూడా ఈ జూలై ఒకటో తేదీన అయితే ఉండబోతున్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి Aadhaar document update. So June పద్నాలుగో తేదీ నాటికి ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్కి సంబంధించి మనకైతే లాస్ట్ డేట్గా ఇవ్వడం జరిగింది. ఉచితంగా మీరు మీ యొక్క ఆధార్ కార్డులో ఉండే డేటా అనేది డాక్యుమెంట్ అప్డేట్ ద్వారా అయితే చేసుకోవచ్చు. సో దీనికి ఎటువంటి డబ్బులు అయితే చెల్లించాల్సిన పని లేదు. మీ ఆధార్ కార్డుకి ఫోన్ ఫోన్ నెంబర్ లింక్ ఉంటే చాలు, మీరే ఇంటి దగ్గర మీ డాక్యుమెంట్ అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇక అదేవిధంగా మీరు ఈ జూన్ పద్నాలుగు తర్వాత ఆధార్ కార్డులు అనేవి పనిచేయవంటే పనిచేస్తాయి. కాకపోతే డాక్యుమెంట్ అప్డేట్ చేసుకోవాలనుకుంటే మాత్రం మీ దగ్గరలో ఉండే మీ సేవ లేదా ఆధార్ అథరైజ్డ్ సెంటర్స్కి వెళ్ళి మీరైతే ఆధార్ అప్డేట్ చేయమంటే వాళ్ళు ఆధార్ అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఈ ఆధార్ సెంటర్లు అనేవి మనకి ఏపీ తెలంగాణలో చూస్తే కొన్ని సపరేట్ సపరేట్గా ఉన్నా కానీ కొన్ని బ్యాంకుల్లో అయితే ఉన్నాయి. సో ఆధార్ సెంటర్స్ అనేవి బ్యాంకుల్లో కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి. మీ బ్యాంకుల దగ్గరలో ఉండే బ్యాంకుల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేస్తే అక్కడ ఆధార్ సెంటర్ అనేది ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ చేయాలంటే మీ ఆధార్ కార్డ్ డాక్యుమెంట్ అనేది అప్డేట్ చేస్తారు. దానికి సంబంధించి కొన్ని ప్రూఫ్స్ అయితే అడగడం జరుగుతుంది. ఆ ప్రూఫ్స్ అనేవి అందిస్తే మీకు డాక్యుమెంట్ అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది.
సో జూన్ పద్నాలుగున ఫ్రీగా చేసుకోవచ్చు. జూన్ పద్నాలుగు తరపున తర్వాత అయితే మాత్రం మీరు ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ చేయాలంటే ఒక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, దేశవ్యాప్తంగా డాక్యుమెంట్ అప్డేట్ అనేది కూడా చేసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి దేశవ్యాప్తంగా కరెంటు ఎనర్జీ అనేది చాలా వరకు ఇంపార్టెంట్ కాబట్టి ఎనర్జీని కూడా కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో బడ్జెట్ కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించి కూడా రైతులందరికీ కూడా ఈ ఎనర్జీ డిపార్ట్మెంట్లో అంటే పవర్ సెక్టార్లో కానీ మీకు కరెంటుకి సంబంధించి ఈ ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా త్వరలో మార్పులు చేర్పులు చేసి తక్కువలోనే ఎక్కువ నాణ్యమైన విద్యుత్తును అందించబోతున్నారు. ఇక నెక్స్ట్ వచ్చే మనకి సిమ్ కార్డుకి సంబంధించి ట్రాయ్ కొత్త రూల్స్ని అయితే తీసుకురాబోతుంది. సిమ్ కార్డు అయితే మనకి ఇదివరకు ఒక పేరు మీద ఎన్నో సిమ్ కార్డులు అయితే తీసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా గతంలో చూస్తే సిమ్ స్వాప్ కూడా జరిగింది. అంటే మీరు ఒక మొబైల్ నెంబర్ని వాడుతూ ఉంటారు, కాకపోతే మీ పేరు మీద అనేకమైన నెంబర్లు అయితే ఉంటాయి. వీటన్నిటిని కూడా మనకి కేంద్ర ప్రభుత్వం దృష్టికి వెళ్ళడంలో వీటన్నిటిని కూడా అరికట్టే విధంగా అయితే కొన్ని కొత్త వెబ్సైట్ని తీసుకొచ్చి అక్కడ మీరు మీ మో మొబైల్ ఫోన్ నెంబర్ ద్వారా లాగిన్ అయితే అక్కడ మీకు ఏ నెంబర్లు యాక్టివ్లో ఉన్నాయో చూపిస్తుంది. అవి మీది కాకపోతే వాటిని మీరు తీసేసుకోవడానికి అయితే అవకాశం కల్పించారు. ఇక అదేవిధంగా ఎవరైనా కానీ మీ యొక్క మొబైల్ నెంబర్ని స్వాప్ చేసే అంటే మీకు తెలియకుండానే మీ మొబైల్ నెంబర్ అనేది డబుల్ క్రియేట్ అవుతుంది. మీకు కొంత కొత్త నెంబరు ఇప్పుడు మీ ప్రజెంట్ మీ సొంత నెంబర్ని ఈ వేరే వాళ్ళు స్వాప్ చేయడం చేస్తే ఆ మీ మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీలన్నీ కూడా ఆ మొబైల్ నెంబర్కి కూడా వెళ్తాయి. సో దీని ద్వారా మీ బ్యాంకుల్ని లూటీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి రూల్స్ని అయితే మనకి ట్రై గమనించింది. వీటన్నింటినీ కూడా ఈ సిమ్ స్వాప్ చేసేవారి మీద కఠిన చర్యలతో పాటు సిమ్ స్వాప్ అయిన వారు కంప్లైంట్ రైజ్ చేస్తే మాత్రం దానికి సంబంధించిన తగిన చర్యలు తీసుకుని అంతా కూడా మార్పులు చేర్పులు అయితే చేయడం జరుగుతుంది. సో దేశవ్యాప్తంగా చూస్తే ఇవన్నీ కూడా అమల్లోకి రాబోతున్నాయి. ఏ నెక్స్ట్ పెన్షన్కి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్స్ని అయితే తీసుకొస్తుంది. సో ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది కొంతమేరకు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో వృద్ధులకు చూస్తే డెబ్బై సంవత్సరాలు పైబడిన వారికి పెన్షన్లో మనకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది పదిహేను శాతం పెంచుతున్నారు. డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల వారికి ఇరవై ఇరవై పర్సెంట్, అదేవిధంగా వంద సంవత్సరాలు బతికిన ఉన్నవారికి అయితే మాత్రం వందకు వంద శాతం పెన్షన్ అనేది రెట్టింపు రూపంలో అందించే విధంగా అయితే ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇవి ప్రజెంట్ అయితే దేశవ్యాప్తంగా జూలై నెలలో అమలయ్యే మనకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఇంకా ఏమైనా ఉంటే కింద మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి.